Post rain recede అయిన తర్వాత what are the activities we are going to do or we have to do అనేది కలెక్టర్ గారు ఆల్రెడీ కనెక్ట్ అయ్యి, డిఆర్ఓ, ఆర్డిఓ, అందరూ జిల్లా అధికారులు, సేమ్ టైం వీసీ నుంచి అటెండ్ అవుతున్న సబ్ కలెక్టర్, అలాగే ఆర్డీఓ పలాస, తహసీల్దార్లు, ఎంపీడీఓ, ఇతర సిబ్బంది అందరికీ కూడా నమస్కారం. అందరూ కూడా privacy together. So first I would request DPM to give the situation. So what is the rainfall till yesterday? ఈ రోజు what is the rainfall, what is the deviance, అంటే ఎక్సెస్ ఉన్నామా, నార్మల్ ఉన్నామా, లేకపోతే ఎలా ఉంది? At the same time what is the మైక్లో గట్టిగా చెప్పండి.
మనకి యాక్చువల్గా ఏంటంటే నిన్నటి నుంచి ఐఎండి ఫోర్కాస్ట్ కూడా అంటే మొత్తం ఉత్తరాంధ్ర మొత్తానికి heavy to very heavy rainfall ఉంటుందని ఫోర్కాస్ట్ చేస్తే వెంటనే నిన్న మధ్యాహ్నం జేసీ సార్ ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్తో, ఫీల్డ్ ఫంక్షనరీస్తో కూడా టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు. కానీ నేను అందరికీ అంటే ఒక కొన్ని డిపార్ట్మెంట్స్ మిస్ అవడం వలన ఈ రోజు వాళ్ళు కూడా కలవాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. యాక్చువల్ ఎంఎం నమోదైంది. అంటే ఈ మధ్యకాలంలో చూస్తే మనకి సీజన్ స్టార్ట్ అయిన తర్వాత ఎక్కువ నమోదు చేయాలని. ఆఫ్టర్ 8:30 మళ్ళీ ఈ రోజు మధ్యాహ్నం 12 వరకు చూస్తే ఓన్లీ 1 ఎంఎం నమోదైంది. సీజన్కి కూడా మనకి రెయిన్ఫాల్ అనేది
లాస్ట్ ఇయర్ వదిలేసేయండి, ఓవరాల్గా సిపిఓ are DPM anybody అత్యధికంగా లాస్ట్ అంటే ఓవరాల్గా this month let us
June 1 అంటే ఈ సర్వే.
Ponduru ఈ మండలాల్లో ఎక్సెస్ ఉంది సార్.
5 to 10 mandals లో మీరు ఎక్సెస్ ఉందని చెప్తున్నారు. బట్ హెవీ రైన్ఫాల్ అయితే, అంటే excess rainfall but not more than excess rainfall లాగా ఉంది. సో నా లెవెల్స్, వార్నింగ్ స్టేజెస్కి what is the probability? So what are the existing levels in your particular Vamsadhara Gotta barrage? At the same time what is the prediction, అంటే వాళ్ళకి ఎలా ఉంది, సబ్సిక్వెంట్గా మనకి ఏదైనా ఎక్స్ట్రా వచ్చేది ఉంది అది చెప్పండి. సబ్సిక్వెంట్గా మీ first warning, second warning, third warning కి what is the probability? So I request first SP Vamsadhara.
Rainfall catchment ఏరియాలో చాలా తక్కువ ఉంది సార్. ఇప్పుడు వచ్చేసరికి 22,600 cusecs వస్తుంది మాకు వాటర్ అయితే బ్యారేజ్ దగ్గర. మనం సాయంత్రము 6 గంటలకు ఏమో రీడింగ్ వస్తుంది, దాన్ని బట్టి చెప్తాం సార్. ప్రస్తుతానికి అయితే రెయిన్ క్యాష్ పైన అయితే ఏం లేదు సార్ క్యాచ్మెంట్ ఏరియాలో.
అంటే మీకు ఒడిస్సాలో రైన్
ఇంకా రాలేదు సార్. ఈరోజు మార్నింగ్ బట్టి ప్రిడిక్షన్ ఏం రాలేదు సార్. అది ఈ సాయంత్రానికి వస్తే సాయంత్రం 5 గంటల రీడింగ్స్ వస్తే తెలుస్తుంది.
డిపిఎం ఏం లేదు కదా ఒడిస్సా?
ఫోర్కాస్ట్ ఉంది సార్, హెవీ
వంశధారలో వచ్చేసరికి సార్ 40,000 క్యూసిక్స్ వస్తే ఫస్ట్ వార్నింగ్ సార్. అదే 9 మండల్స్లో 11 మండల్స్లో మనకు 32 విలేజెస్ సబ్మర్జ్ అవుతుంది సార్. అదేవిధంగా 80,000 క్యూసిక్స్కు 40 విలేజ్లు వస్తాయి సార్ 11 మండల్స్. అదేవిధంగా మనకు అంటే third warning above 1 lakh cusecs 1,04,000 కంటే అబోవ్ వస్తే మనకు ఒక 53 విలేజ్, 1 lakh cusecs 53 విలేజ్లు మనకు సబ్మర్జ్ అవుతుంది sir.
So as on today you are saying issue warning అసలు మనం అక్కడ దరిదాపులో కూడా లేము.
లేదు సార్, అసలు లేదు.
Any other notice of everybody?
Yes sir, okay sir. అది మనకు కూడా పైనుండి వచ్చేసరికల్లా మనకు టైం టేకెన్ ఉంది సార్. మనకు గుంటూరు, కాశీనగర్ నుండి కూడా ట్రావెలింగ్ టైం ఉంటుంది సార్ మనకు రావడానికి. బాగానే ఉంది సార్, అన్ని కూడా hospitals.
As irrigation circle incharge కాబట్టి any other tanks which require strengthening bunds. So in each way you have to be very very cautious both. So tanks ఏమైనా ఉన్నాయా పర్టికులర్లీ టెక్కలి రీజియన్ లో, మెలియాపుట్టి రీజియన్ లో, లేకపోతే
Entire district sir.
Not only transformers అని ఒకటే కాదు, ఈ insulators, jumpers, Switch boards అన్ని కూడా
Yes sir. దాని మ్యాచింగ్ మెటీరియల్, ఇన్సులేటర్లు, డిస్కులు, ఇవి ఏవి అవసరమైనవన్నీ కూడా స్టోర్లో ఉంచాం సార్. ఇవి రెడీగా ఉన్నాయి sir.
What ever alternates ఏవైనా సరే అంటే not only అది స్టాక్ ఒక చోటే కాకుండా you always మీ డిఫరెంట్ సర్కిల్స్ లో, ఆల్ సర్కిల్స్ లో కూడా పెట్టుకోండి.
Different locations. అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్.
పర్టికులర్లీ వర్షం ఎక్సెస్ ఉన్న మండలాలు, సబ్సిక్వెంట్లీ అక్కడ వల్నరబుల్ హ్యాబిటేషన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ లైన్స్ ఏమైనా ఉన్నాయో ప్రతిసారి ఇన్స్పెక్షన్ కి ఫ్రీక్వెంట్ ఇన్స్పెక్షన్స్ అన్ని చేస్తూ ఉండండి. అలా ఇప్పుడు బేసికలీ ఆల్ యూపీఎస్ ఇన్వెంటరీస్ లేకపోతే యూపీఎస్ సప్లయర్స్ ఆల్ నేమ్స్ అన్ని కూడా తీసి పెట్టుకొని వాళ్ళకి ఒకసారి will be in touch with them so that if there is any requirement, urgent requirement ఏదైనా ఉందంటే కూడా సప్లై లేకుండా ఉండే విధంగా కాకుండా, so that please be prepared.
అలాగే సార్, అలాగే sir, అలాగే
Sir, any other instruction sir?
Sir నమస్తే సార్. సార్, రిగార్డింగ్ this already మనం యాక్షన్ ప్లాన్ ఉంది సార్. మొదటి నుంచి కూడా డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ ఉంది, అలాగే పిహెచ్సి లెవెల్లో.
Just one minute, one minute. Babu, electricity department ఈ జనరేటర్స్ ఎవరు ప్రొవైడ్ చేస్తారు? It is your work or it is the concerned department's work?
Sir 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 sir
Electricity department వాళ్ళు జనరేటర్ ప్రొవైడ్ చేస్తారా లేకపోతే కన్సర్న్ డిపార్ట్మెంట్ చూసుకుంటారు?
లేదు సార్, అంతే sir.
For example, let us all the departments require generator. RWS require generator,
all essential services వాళ్ళందరూ కూడా జనరేటర్స్ వాళ్ళే అరేంజ్ చేస్తున్నారు సార్.
జనరేటర్ రన్ చేయడం అంటే వాళ్ళకి ఎంత?
వాళ్ళు ఆ జనరేటర్ ఆపరేటర్ ఉంటారు sir. Generator operator, generator with operator sir. Essential water scheme దగ్గర, హాస్పిటల్స్ దగ్గర, ఆల్ ఎసెన్షియల్ సర్వీస్ అన్ని చోట్ల కూడా ఒక ఆపరేటరు, ఇద్దరు ఆపరేటర్ వస్తారు సార్ యాక్చువల్గా, stand by and generator sir.
నమస్తే నమస్తే సార్. సార్, డిస్ట్రిక్ట్ లెవెల్లో కంట్రోల్ రూమ్ ఉంది సార్. అలాగే పిహెచ్సి లెవెల్ కూడా మెడికల్ టీమ్స్ ఉన్నాయి సార్. ఇవి ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ సార్. వీటిని మళ్ళీ అగైన్ అలర్ట్ చేశాం sir regarding this flood situation or heavy rains గురించి. అట్లానే మనం అన్ని లిస్ట్ ఉంది sir. All pregnant women near EDD ఉన్న వాళ్ళ లిస్టు ప్రతి పిహెచ్సిలో కూడా మెడికల్ ఆఫీసర్ టేబుల్ మీద ఉండేటట్టు చూసాం సార్. అలాగే సచివాలయం లెవెల్లో ప్రతి ఏఎన్ఎం దగ్గర ఉన్న చిల్డ్రన్ లిస్టు, అలాగే geriatric age group, chronic illness ఉన్న పేషెంట్ లిస్టు వాళ్ళ దగ్గర రెడీగా ఉంది sir. So in case any emergency వాళ్ళని షిఫ్ట్ చేయడానికి వాటికి వాళ్ళ లిస్ట్ అంతా రెడీగా ఉంచుకున్నారు సార్. అట్లానే adequate drugs sir, emergency drugs, అలాగే వాటితో పాటు adequate ORS packets, chlorine tablets, వీటిని కూడా అడిక్వేట్ గా అన్ని దగ్గర ఈవెన్ హెల్త్ వెల్నెస్ సెంటర్స్ తో పాటు పిహెచ్సిలో కూడా అవైలబిలిటీ అడిక్వేట్ గా స్టాక్ ఉండేటట్టు మెయింటైన్ చేశాం సార్. ఇంకే
Entire district sir.
ఈ not only transformers అని ఒకటే కాదు, ఈ insulators, jumpers, Switch boards అన్ని కూడా
Yes sir. దాని మ్యాచింగ్ మెటీరియల్, ఇన్సులేటర్లు, డిస్కులు, ఇవి ఏవి అవసరమైనవన్నీ కూడా స్టోర్లో ఉంచాం సార్. ఇవి రెడీగా ఉన్నాయి sir.
What ever alternates ఏవైనా సరే అంటే not only అది స్టాక్ ఒక చోటే కాకుండా you obviously మీ డిఫరెంట్ సర్కిల్స్ లో, ఆల్ సర్కిల్స్ లో కూడా పెట్టుకోండి.
Different locations. అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్.
పర్టికులర్లీ వర్షం ఎక్సెస్ ఉన్న మండలాలు, సబ్సిక్వెంట్లీ అక్కడ వల్నరబుల్ హ్యాబిటేషన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ లైన్స్ ఏమైనా ఉన్నాయో ప్రతిసారి ఇన్స్పెక్షన్ కి ఫ్రీక్వెంట్ ఇన్స్పెక్షన్స్ అన్ని చేస్తూ ఉండండి. అప్పుడు బేసికలీ ఆల్ యూపీఎస్ ఇన్వెంటరీస్ లేకపోతే యూపీఎస్ సప్లైర్స్ ఆల్ నేమ్స్ అన్ని కూడా తీసి పెట్టుకొని వాళ్ళకి ఒకసారి we'll be in touch with them so that if there is any requirement, urgent requirement ఏదైనా ఉందంటే కూడా సప్లై లేకుండా ఉండే విధంగా కాకుండా, so that please be prepared.
అలాగే సార్, అలాగే sir, అలాగే
Sir, any other instruction sir?
Sir నమస్తే సార్. సార్, రిగార్డింగ్ this already మనం యాక్షన్ ప్లాన్ ఉంది సార్. మొదటి నుంచి కూడా డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ ఉంది. అలాగే పిహెచ్సి లెవెల్లో
Just one minute, one minute. Babu, electricity department ఈ జనరేటర్స్ ఎవరు ప్రొవైడ్ చేస్తారు? It is your work or it is the concerned department's work?
Sir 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 sir
Electricity department వాళ్ళు జనరేటర్ ప్రొవైడ్ చేస్తారా, లేకపోతే కన్సర్న్ డిపార్ట్మెంట్ చూసుకుంటారు?
లేదు సార్, అంతే sir.
For example, let us all the departments require generator. RWS require generators.
All essential services వాళ్ళందరూ కూడా జనరేటర్స్ వాళ్ళే అరేంజ్ చేస్తున్నారు సార్.
జనరేటర్ రన్ చేయడం అంటే వాళ్ళకి ఎంత
వాళ్ళు ఆ జనరేటర్ ఆపరేటర్ ఉంటారు sir. Generator operator, generator with operator sir. Essential water scheme దగ్గర, హాస్పిటల్స్ దగ్గర, ఆల్ ఎసెన్షియల్ సర్వీస్ అన్ని చోట్ల కూడా ఒక ఆపరేటర్, ఇద్దరు ఆపరేటర్ వస్తారు సార్ యాక్చువల్గా, stand by and generator sir.
నమస్తే, నమస్తే సార్. సార్, డిస్ట్రిక్ట్ లెవెల్లో కంట్రోల్ రూమ్ ఉంది సార్. అలాగే పిహెచ్సి లెవెల్ కూడా మెడికల్ టీమ్స్ ఉన్నాయి సార్. ఇవి ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ సార్. వీటిని మళ్ళీ అగైన్ అలర్ట్ చేశాం sir regarding this flood situation or heavy rains గురించి. అట్లానే మనం అన్ని లిస్ట్ ఉంది sir. All pregnant women near EDD ఉన్న వాళ్ళ, అలాగే geriatric age group, chronic illness ఉన్న పేషెంట్ లిస్ట్ వాళ్ళ దగ్గర రెడీగా ఉంది sir. So in case any emergency వాళ్ళని షిఫ్ట్ చేయడానికి వాటికి వాళ్ళ లిస్ట్ అంతా రెడీగా ఉంచుకున్నారు సార్. అట్లానే adequate drugs sir, emergency drugs, అలాగే వాటితో పాటు adequate ORS packets, chlorine tablets, వీటిని కూడా అడిక్వేట్ గా అన్ని దగ్గర ఈవెన్ హెల్త్ వెల్నెస్ సెంటర్స్ తో పాటు పిహెచ్సిలో కూడా అవైలబిలిటీ అడిక్వేట్ గా స్టాక్ ఉండేటట్టు మెయింటైన్ చేసాం సార్.